యేసు ప్రభువుకు నీకు వాళ్ళు అడ్డంగా నిలబడితే, మార్పు పొందడానికి వాళ్ళు ఇష్టపడకపోతే జాడించి ఒక్క లాతు కొట్టి అల్లు కొట్టాలి. ఫుట్బాల్ ఆడాలి వాళ్ళను. చాలు, get out of my life అనాలి. నన్ను యేసయ్యకు దూరం చేసే ప్రయత్నం నువ్వు చేస్తే, ఆ ఉద్దేశం నీకుంటే నువ్వు నాకు అక్కర్లేదంతే అని చెప్పాలి. ఇది యేసయ్య మాట. భార్య ముఖ్యమే, యేసయ్య కంటే ముఖ్యం కాదు. భర్త ముఖ్యమే, యేసయ్య కంటే ముఖ్యం కాదు. పిల్లలు ముఖ్యమే, యేసయ్య కంటే ముఖ్యం కాదు. యేసయ్య కంటే నీ ప్రాణం కూడా ముఖ్యం కాదు. నీ రక్షణ మార్గానికి అడ్డం వస్తే భర్తను వదిలేయాలి, భార్యను వదిలేయాలి, పిల్లల్ని వదిలేయాలి. అడ్డంగా నిలబడితే నీ ప్రాణాన్ని కూడా వదిలేయాలి. అప్పుడు నువ్వు క్రైస్తవుడివి. ముందు భార్య ఉండాలండి అన్నవాడు ఎవడు క్రైస్తవుడు కాదు, వాడు అక్రైస్తవుడు, వాడు అన్క్రిస్టియన్. లూకా సువార్త 14వ అధ్యాయం 25, 26 వచనాలు చూడండి, చదవండి దయచేసి. బహుజన సమూహములు ఆయనతో కూడా వెళ్ళుచున్నప్పుడు ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, తన భార్యను, తన పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ఏం చేయకుంటే, ద్వేషించకుంటే వాడు నా శిష్యుడే కాడు. అంతియొకయలో మొట్టమొదట శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. శిష్యుడు అనే పదవికి నువ్వు అర్హుడివి కావాలంటే లూకా 14:25లో ఉండాలి. లూకా 14:25, 26 వచనాల ప్రకారం భూమి మీద ఉన్నటువంటి పక్క క్రిస్టియన్ అద్దంకి రంజిత్ ఓఫీర్. నేను అందరినీ ప్రేమిస్తాననే సంగతి అందరికీ జగమెరిగిన సత్యం. నా పిల్లలను ఎంత ప్రేమించాను, నా భార్యను ఎంత అందరికీ తెలుసు. ఎంత ప్రేమించానంటే మన సంఘ పెద్దలు వచ్చి నాతో అనేవాళ్ళు, అయ్యగారు మీరు అమ్మగారిని అంత ప్రేమించకండి, మాకు ప్రాబ్లం అవుతుంది ఇంట్లో అని. అదేంటండి, నా భార్యను నేను ప్రేమించుకుంటే మీకు ప్రాబ్లం ఏంటంటే, అయ్యగారు చూడు ఎంత బాగా చూసుకుంటాడు అమ్మగారిని, నువ్వు ఎప్పుడైనా నన్ను అలా పలకరించావా అని ఆడోళ్ళు అంటున్నారట.
This applies to both of them. నేను వండి పెట్టాను, గోరుముద్దలు పెట్టి తినిపించాను, కాళ్ళు ఒత్తాను, number of times, maximum peak పాయింట్లో ప్రేమించా. కానీ సేవకు అడ్డమైతే నాకన్నా క్రూరుడు ఇంకొకడు ఉండడు. అసలు లాలూచి లేనే లేదు. అదే నా ప్రాణము అయితే కూడా నా ప్రాణాన్ని కూడా త్రుంచేస్తాను. నాకు అడ్డం వస్తావా, నా దేవుని సేవకు అడ్డం వస్తావా, ప్రాణాన్ని కూడా త్రుంచేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా లూకా 14:25లో మన రక్షకుడు నేర్పించింది ఇదే. పిల్లల్ని ప్రేమించు. నా పిల్లల్ని ఎంత ప్రేమిస్తానో అందరికీ తెలుసు. నా పిల్లలను నాకు దూరం చేస్తే ఆ బాధ తట్టుకోలేక నేను లోబడిపోతాను అనుకున్నదామె. బాధపడ్డాను కానీ దేవుని ప్రణాళికను మాత్రం వదులుకోలేదు. పోనీ ఆ ప్రేమను కంట్రోల్ చేసుకొని, నాకు దేవుని పని ముఖ్యం, పిల్లలు కాదు, భార్య కాదు, కుటుంబం కాదు, ఎవరు కాదు. ఇవాళ కొంతమంది పాస్టర్లు అంటారు, ముందు ఫ్యామిలీ చూసుకోవాలండి, భార్యను మార్చుకోలేను నువ్వేమి పాస్టర్ అంటాడు ఒకడు. అంత వెధవన్నర వెధవి ఇంకోడు ఉండడు. భక్త సింగ్ గారి భార్య మారలేదండి. భక్త సింగయ్య గారు తన భార్యను మార్చుకోలేకపోయాడు, ఆయన కొడుకును మార్చుకోలేకపోయాడు. వాళ్ళిద్దరూ అన్యులుగానే ఉండి చచ్చిపోయారు. ఇప్పుడు భక్త సింగ్ గారి సేవ వేస్టా? ఏం మాట్లాడుతున్నారు? మనం అందరినీ ప్రేమించాలి, ఎవరినైనా యేసయ్య కంటే ఎక్కువ ప్రేమించొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటిదాకా ప్రాణం పెట్టేటంత ప్రేమించాలి. నీకు దేవునికి మధ్యలో అడ్డుగా వస్తే వెంటనే పక్కన పెట్టేసేయాలి. అంత sharp decision, change of attitude, sudden shift of attitude లేనోడు శిష్యుడు కాడు. నా శిష్యుడు కాడనేశాడు.